సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
ఈరోజు నందలూరు మండలంలో పాటూరు గ్రామంలో Janasena నాయకులు శ్రీ ఎల్లటూరి శ్రీనివాసరాజు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ ఎద్దుల సుబ్బరాయుడు గారు సహకారంతో తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీ కూటమి ఎన్నికల ప్రచారం అట్టహాసంగా ప్రారంభం కావడం, ప్రజలు తండోపతండాలుగా పాల్గొని తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీ కూటమికి మద్దతు తెలపడం చాలా మంచి శుభ పరిణామం. రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రత్యేకించి ఇక్కడ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అరాచకాలను, ప్రజల పట్ల ప్రభుత్వం వహించిన నిర్లక్ష్య విధానాలకు ప్రజలు వ్యతిరేకిస్తూ మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. రాబోయే ఎన్నికల్లో మా కూటమి ఘన విజయం సాధిస్తుంది. మేము ప్రజలకు జవాబుదారీగా ఉండి అన్ని సమస్యలను పరిష్కారం చేసి ప్రజల మెప్పును పొందేదానికి మేము ఐదు సంవత్సరాల పాటు కష్టపడి కృషి చేస్తామని ప్రజలందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు Janasena పార్టీ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థులకి ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ప్రచారంలో పాల్గొని మన కూటమి అభ్యర్థులకు విజయానికి కృషి చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావడం జరిగింది. కూటమి అభ్యర్థులుగా మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించుకున్నదానికి, అలాగే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాజీ ఉప మాజీ ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన పార్లమెంట్కి ఎన్నుకునేందుకు మా పాటూరు గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు రావడం సంతోషం. ఈరోజు ఇదే స్ఫూర్తితో పాటూరు గ్రామంలో అత్యధిక మెజార్టీతో ఈ కూటమిని గెలిపించుకుని, అలాగే నందలూరు మండలము రాజంపేట నియోజకవర్గం వ్యాప్తంగా మన మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలంటే ఈ కూటమి అభ్యర్థులు గెలిపించుకుంటే బాధ్యత మా పార్టీ Janasena పార్టీ నాకు ఇవ్వడం జరిగింది పార్లమెంట్ వ్యాప్తంగా. కాబట్టి తప్పకుండా ఈ కూటమి అభ్యర్థుల గెలుపులకు నా వంతు కృషి చేస్తాను. ఎంతో కృషి చేసి వీళ్ళందరినీ కూడా గెలిపించుకొని ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు మొట్టమొదటిగా నందలూరు మండలంలో ఈ ప్రచార కార్యక్రమం జరగడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.